మొత్తానికి అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో గుజరాత్కి పంజాబ్కి జరిగిన భీకర పోరులో పంజాబ్ విజయం సాధించింది. యాక్చువల్గా ఫస్ట్ ఇన్నింగ్స్లో పంజాబ్ రెండు వందల నలభై మూడు పరుగుల భారీ స్కోర్ చేసింది. ఈ స్కోర్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా పంజాబ్దే విజయం అనుకున్నారు. అయితే చేజింగ్లో వచ్చినటువంటి గుజరాత్ కాసేపు గిల్ మెరుపులు మెరిపించాడు. ఇంకా ఓకే బాగానే ఉంటుంది అనుకునేసరికి గిల్ అవుట్ అయిపోయాడు. తర్వాత రూథర్ఫోర్డ్ నిలబడ్డాడు, టీం కోసం బాగానే కష్టపడ్డాడు. అయితే ఓవరాల్ గా బాగానే ఆడారు, కానీ చివరి వరకు కూడా పోరాడుతూ వచ్చారు. రూథర్ఫోర్డ్ ఉండి ఇంకొక ఓవర్ గానీ ఎక్స్ట్రాగా ఉండుంటే ఖచ్చితంగా గుజరాత్ గెలిచి ఉండేది. ఎక్కడ కూడా గుజరాత్ వాళ్ళు ఎక్కడ బెండ్ అయినట్టు కానీ ఎక్కడ తడబడ్డట్టు కానీ ఎక్కడ కనిపించలేదు, దాటిగానే ఆడుతూ వచ్చారు. కాకపోతే ఆ పరుగుల సాధనలో కాస్తంత మందగించడంతో మధ్యలో వికెట్స్ పడడంతో కాస్త చేతనలో వెనకబడిపోయి అనిపించింది. అయితే శుభ్మన్ గిల్ చెప్పాడు, టాస్ ఓడిపోయిన టాస్ గెలిచినప్పుడు భారీ స్కోర్లు చేయించడానికి డ్యూ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది కాబట్టి మేము ఫస్ట్ బౌలింగ్ తీసుకున్నాము, ఖచ్చితంగా చేజ్ చేస్తామని. బట్ చేజ్ ఆయన చెప్పినట్టు చేజ్ చేజింగ్ వరకు వచ్చారు. జస్ట్ ఒక పన్నెండు పరు పన్నెండు పరుగుల తేడాతో ఓడిపోయారు. ఇంకొక ఓవర్ అంటే మేబీ గెలుచుండేదేమో గుజరాత్. అయితే శ్రేయస్ అయ్యర్ ఇన్నింగ్స్ మాత్రం మరపురాని ఇన్నింగ్స్ ఆడాడు ఈ మ్యాచ్ లో, అద్భుతం అని చెప్పొచ్చు, చాలా బాగా ఆడాడు. అదేవిధంగా రూథర్ఫర్డ్ రూథర్ఫర్డ్ ఉన్న కాసేపు క్రీజులో దుమ్ము దులిపేశాడు. బౌండరీ గ్రౌండ్ నలుదిక్కులా షాట్స్ కొడుతూ ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించాడు. అండ్ లాస్ట్లో మనం చూసినట్లయితే చాలా వరకు భయపడుతూ కనిపించారు కొంతమంది ఫ్యాన్స్, ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది ఓటమి ఖచ్చితంగా తప్పేటట్లేదు గుజరాత్ కానీ. సో ఫైటింగ్ అయితే మాత్రం బాగానే ఉంది. సో మ్యాచ్ చూస్తున్నప్పుడు మనకు ఖచ్చితంగా ఒక ఫీల్ రావాలి. అంటే ఎప్పుడు మ్యాచ్ లేకపక్షంగా ఉన్నప్పుడు మనకు ఫస్ట్ రిజల్ట్ అర్థమైపోయింది అనుకోండి, ఆ మ్యాచ్ కిక్ ఉండదు. సో ఈ నిన్న జరిగిన మ్యాచ్ కావచ్చు, ఈ రోజు జరిగిన మ్యాచ్ కావచ్చు, ఆ కిక్ అయితే నాకు అనిపించింది. ఒకవేళ ఇంకొక ఓవర్ అంటే మాత్రం విజయం జరుగు విజయం గుజరాత్ని వరించుండేదేమో కానీ మొత్తానికైతే మాత్రం ఫైట్ చేశారు, బాగా కష్టపడ్డారు. బట్ ఆట అన్నాక ఖచ్చితంగా ఒకరు గెలవాలి, ఒకరు ఓడిపోవాలి, that is rule కాబట్టి. సో పంజాబ్ గెలిచింది ఈరోజు. సో వాళ్ళు పడ్డ కష్టానికి ఫలితం వచ్చిందని నేను అనుకుంటాను. గుజరాత్ కూడా తక్కువేం కష్టపడలేదు, బాగానే ఫైటింగ్ ఇచ్చారు, బాగానే పోరాడారు. అంటే మనం అనుకున్నట్టు ఒకరే గెలవాలి కాబట్టి ఆ విజయం కాస్త పంజాబ్ని గెలిపించిందని అనుకుంటాను. సో ఎనీవే నెక్స్ట్ మ్యాచ్లో బెటర్ లక్ టు గుజరాత్.